నమస్తే ఫ్రెండ్స్, TDP కార్యకర్తలకి, టీడీపీలోని లీడర్లకి, టీడీపీలోని పెద్ద లీడర్లకి జగన్మోహన్ రెడ్డి గారంటే భయం, బేసికల్గానే భయం. వాళ్ళు భయపడటానికి రీజన్ కూడా ఉంది. టీడీపీ తనంతట తాను సింగిల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పటికీ గెలవలేదు. అది కార్యకర్తలకి, టీడీపీ పెద్ద లీడర్లకు కూడా తెలుసు. అందుకని TDP కార్యకర్తలు లేకపోతే లీడర్లు సమయం దొరికినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచటం, అవమానించటం, లేదా మంచోడు కాదని చెప్పటం, రాక్షసుడు అంటాం, రాక్షస పాలన అంటాం, రాక్షస పాలనని మనం తరిమి కొట్టాలని అంటాం. ఆల్రెడీ వాళ్ళు అధికారంలో ఉన్న సంగతి కూడా మర్చిపోయి ఒక ప్రతిపక్షంలో ఉన్న ఒక నాయకుడి మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. దానికి కారణం భయం. బీహార్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, మలేషియా వెళ్ళినా, సింగపూర్ వెళ్ళినా లోకేష్ గారు లాంటి నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన రానియకూడదు, వస్తే మళ్ళీ రాష్ట్రం పాడైపోద్ది, అది పాడైద్ది, ఇది పాడైద్ది అని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తానే ఉంటారు. దీనికి కారణం భయం. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు మీద కూడా, వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే వాళ్ళకి అంతకంటే అవమానం ఉండదు. అందుకని దాన్ని మనసులో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తానే ఉంటారు. ఇంతకీ నేను ఎన్ని ఎందుకు చెబుతున్నానంటే, వీళ్ళు ఒక ఎన్ఆర్ఐ, టీడీపీ సానుభూతిపరుడు, టీడీపీ కార్యకర్త, టీడీపీ లీడర్ కూడా అయి ఉండొచ్చు. అతను ఒక ఏఐ క్రియేషన్ చేశారు. అందులో ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు పక్కన కూర్చొని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నడుచుకుంటూ వస్తుంటే ఈయన లేచి నిలబడి, సార్ నాకు ప్రతిపక్ష స్టాటస్ ఇవ్వండి, అపోజిషన్ స్టాటస్ ఇవ్వండి అని వాళ్ళని అడుక్కుంటున్నట్టుగా ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటోని, ఈ వీడియోని వీళ్ళు తయారు చేశారు. అసలుకి వీళ్ళు సమయం దొరికినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయటం, మాట్లాడటం, కించపరచటం, ధైర్యాన్ని తగ్గించటం, ఇవన్నీ పెద్ద లీడర్ల దగ్గర నుంచి కార్యకర్తల వరకు కూడా చేస్తున్నారు. దానికి కారణం ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ప్రతిపక్షంలో కానీ లేదా మన రాష్ట్రంలో కానీ లేకపోతే ఇక టీడీపీది అద్దు ఆపులేని పరిపాలన అయిపోద్ది. వాళ్ళు ఎంత కావాలన్నా దోచేసుకోవచ్చు, వాళ్ళు ఎలా లేబర్లని, ఎలా శ్రామికుల్ని ఇబ్బందులు పెట్టచ్చు అంటే అలా ఇబ్బంది పెట్టచ్చు, ముఖ్యంగా గ్రామాల్లో. మరి అంతే కదండి, ఒక పక్కన గట్టి పార్టీ లేకపోతే ఈ లేబర్ల పరిస్థితి ఏంటి?
వాళ్ళకి అల్లకల్లోలం చేసేస్తారు వీళ్ళు, ఈ TDP వాళ్ళు. అందుకని ఇవన్నీ మనసులో పెట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే మంచిది కదా, ఈయన్ని కించపరచటం, హేళన చేయటం ఇవన్నీ చేస్తున్నారు. ఎంత దారుణం అండి ఇది. రాజకీయాలను రాజకీయంగానే చూడాలి, కానీ అది వెర్రి చేష్టలేస్తుంది. సరే, దాన్ని పక్కన పెడదాం. రాబోయే 2029 ఎలక్షన్లో మీరు ఇప్పుడు చేసిన ఈ వెకిలి చేష్టలన్నీ కూడా వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతాయి. వైసీపీ వాళ్ళకి బలం చేకూరుద్ది, ఒకటైపోతారు. అప్పుడు మీకు ఈ వెకిలి చేష్టలన్నీ కూడా అరే ఎందుకు పెట్టావు, వీటి వల్లనే కదా వాళ్ళందరూ ఒకటైంది, వాళ్ళందరూ సంఘటితమై ఓట్లేస్తుంది అనే జ్ఞానం, బుద్ధి మీకు ఓడిపోయిన తర్వాత వస్తాయి. అప్పుడు తెలిసిద్ది మీకు. ఎందుకంటే శత్రువుని ఎప్పుడూ కూడా మనం పట్టించుకోకుండా ఉంటే ఆయన మానాన ఆయన వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ శత్రువుని టార్గెట్ చేసేకుంది శత్రువులు వీక్ అవ్వరు, స్ట్రాంగ్ అవుతారు. ఆ పక్కనున్న శత్రువు, ఆ పక్కనున్న అపోనెంట్ ఒక సాధారణ అపోనెంట్ అయితే భయపడి పరిగెడతారు. కానీ ఆ పక్కనున్న అపోనెంట్, ఆ పక్కనున్న శత్రువు సింహం లెక్క అయితే పారిపోరు, ఎదురు తిరుగుతారు, కలపడతారు. అదంతా గుర్తుపెట్టుకోండి. అందుకే నేను వైసీపీ కార్యకర్తలు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎంత అవమానిస్తున్నారో మనసులో పెట్టుకోండి, వాళ్ళు ఎంత బాధ పెడుతున్నారో మనసులో పెట్టుకోండి. సంఘటితం అవ్వండి ప్రజాస్వామికంగానే. రేపు వైసీపీకి ఓట్లేసి అందరూ గెలిపించండి. అప్పుడు తెలిసి వాళ్ళకి ఇలాంటివన్నీ చేయకూడదని. ఆ రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైసీపీ లీడర్లని, వైసీపీ కార్యకర్తలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.